హాయ్ అండి. ఇప్పుడు టైం వచ్చి అయితే 10:30, 11 అవుతుందండి. పనిలోంచి వచ్చాక ఇదిగో ఈ వండుతూ మొదలు పెట్టానండి వంట చేసి. ఎందుకంటే మా సులోచన రేపు పొద్దున్న హాస్టల్కి వెళ్ళిపోతుంది. మొన్న 2 రోజులు ఉంటుందని తీసుకొచ్చామండి. ఇంక ఎగ్జామ్ అయ్యేదాకా పంపించనన్నారని ఇంకా తీసుకొచ్చాను. మొన్న క్రిస్మస్కైనా జనవరి 1కైనా ఏ పప్పులు వండలేదండి. మానేసైనా వండుకోవచ్చు, మరి అలా కష్టపడ్డానే కదండి, కష్టపడే తెచ్చుకుని ఇలా వండుకోవాలి కదా. అందుకని ఇంకా పండగకైనా ఏం వండలేదండి జనవరి 1కి, క్రిస్మస్కి. ఇంకా సులోచన కోసం అయితే ఇవి చేస్తున్నాం. రేపు పొద్దుగాల పనికి వెళ్ళి వచ్చిన కాడ నుంచి మళ్ళీ సులోచనని తీసుకువెళ్తానండి. అందరూ బాగున్నారా? ఎంత పని చేసినా పొద్దుమాల మళ్ళీ పని చేసుకోవాలి. ఎంత అలసట వచ్చినా కుటుంబం కోసం పోరాడాలి కదండి. మళ్ళీ 5ంటికి లేచి మళ్ళీ యథావిధిగా పని చేసుకొని మళ్ళీ పనికి వెళ్ళాలి. గులాబీ పూలు అండి, గులాబీ పూలు వేస్తున్నాం. మా సులోచనకి హాస్టల్లో దాచుకుని తింటే కంఫర్ట్గా ఉంటాయని కొంచెం చిన్నగా వేస్తున్నాను కదా సులోచన. బాగున్నాయి? టేస్ట్ ఎలా ఉంది?
బాగున్నాయి.
బాగున్నాయా? అట్ల పుల్ల లేదు, అందుకే ఈనపుల్లతో చేస్తున్నాను.
నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో కాచినావు ఇంతకాలం, నీ దయలో నీవే నేనేమవుదును, నీ దయలో నీవే నేనేమవుదును తెలియదయ్యా, నీ దయలో నేనున్నా ఇంతకాలం.
అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుడిని అయితే కోరుకుంటున్నాను. మీరు బాగుండాలి, మేము కూడా బాగుండాలి. దేవుడు అందరినీ దీవించును గాక.
తల్లిదండ్రులు చూపిస్తారు ఎనలేని ప్రేమను విలువ చేయాలని ఆశిస్తారు. అందనంత దూరం
తప్పక చేస్తావని నిన్ను నమ్మి నీ తరముపై దృష్టి ఉంచినానయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నేనే నమ్మి
ఉన్నానేసయ్యా.
అందరికీ శుభోదయం అండి. 5 గంటలకల్లా లేస్తాను మా వారికి క్యారేజీ పెట్టడానికి. మా కర్రీ వచ్చి బంగాళదుంప ఫ్రై అండి. ఇలా అయితే చాలా బాగుంటుంది. కొంతమంది కూర కింద తినలేరు కదా, ఇలా అయితే కొంచెం ఫ్రై కింద అయితే కొంచెం మనస్ఫూర్తిగా తింటారు. అందుకనే నేను ఇలా చేస్తున్నాను. ఏం చేస్తున్నారండి పొద్దుగాలే? పొద్దుగాలే లేసానండి, వంట అయితే చేసేసాను, మా వారికి క్యారేజ్ పెట్టేసాను. ఇది మా సులోచన మధ్యాహ్నం నుంచి తీసుకెళ్ళాలి కదా, రాత్రి అయితే పొలాపులు ఉన్నాను, ఇప్పుడైతే సున్నుండలు చేస్తున్నాను. ఇంకా పనికి వెళ్తానే 3 రోజులు బట్టి నైటే చేస్తున్నానండి. ఈ రోజు అలా సులోచన అయితే పని నుంచి వచ్చాక తీసుకువెళ్తాను. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. ఆపదలో నన్ను వెన్నంటే ఉన్నా నా కాపరి నీవై నన్నాదుకుంటివి. లోకమంతయు నన్ను విడిచిన నీ నుండి వేరు చేయవు ప్రభువా, నీ నుండి వేరు చేయవు. మా పండుగ స్కూల్ బయలుదేరుతున్నాడండి. నాన్న చేశాడు 10th class మా బాబు. పాస్ అయ్యేలాగా కొంచెం ప్రార్థన చేయండి అందరూ. పండు ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. ఆపదలో నన్ను వెన్నంటే ఉన్నా నా కాపరి నీవై నన్నాదుకుంటివి. లోకమంతయు నన్ను విడిచిన నీ నుండి వేరు చేయవు ప్రభువా, నీ నుండి వేరు చేయవు. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా. రాత్రులు 3 రోజులు బట్టి రాత్రులు వండుతుంటే ఇవి చాలని పట్టుకెళ్తాను చూడండి అసలు వచ్చిన. ఇప్పుడే నేను పనిలోంచి వచ్చాను, బయలుదేరి ఇంకా అసలు వచ్చిన అయితే ఏలో తీసుకెళ్తాను. ఇవి చాలా ఇంకొద్దా?
చాలు.
ఇవి ఇందులో పెట్టానా? ఇవేం ఇందులో పెట్టుకున్నావా? సున్నుండలో బట్టలు సరేస్తున్నా. టైం అయిపోతుంది, 2 అవుతుంది. అటు కింద పెడితే ఇంకైనా
చాలు చాలు.
పిల్లల కోసం ఇలా పోరాడుతున్న సచ్చలాగా వండితే చాలు అంటాను చూడండి.
ఆ బకెట్ ఇచ్చే లేకపోతే
నీకు కంఫర్ట్ ఉండదు కదా, లేకపోతే పట్టుకెళ్ళిపోదు. చాలా ఇందులో పెట్టేస్తాను.
కవర్ ఇప్పించింది ఇవి మెత్తబడిపోతాయి ఇవి.
డబ్బాయేగా మెత్తపడదు.
అరిసెలు మెత్తగా.
కవరు చిరాకుగా ఉంటుంది. లేకపోతే ఇలాంటిది ఇంకొకటి ఉంది, వరుసగా లైన్గా పెట్టేది.
ఓకే, కవర్ తీసి. ఏంటి ఏంటి అడద్దు ఇంకోటి
ఇలాంటిది ఇంకోటి ఉంది డబ్బా
తీసుకున్నాడు.
ఇసుమంటిది.
ఇంకా ఏం సిమెంట్లో
ఇలాంటిది ఇంకోటి ఉంది. అయ్యి ఇలాంటి దాంట్లో పెడతావా?
తీసుకొచ్చి కట్టే బయలుదేరి వెళ్ళిపోదాం. ఇదైతే మా బస్ స్టాండ్ అండి. బస్ స్టాండ్ కాడికి వచ్చాం. వెయిటింగ్. టైం వచ్చి 3 అవుతుంది. సుజాతడు పాప, మా పాప, నేను. మా బస్ స్టాండింగ్ ఇది. బస్సు ఇంకా రావట్లే, బస్ కోసం వెయిటింగ్. మా సెంటర్ అండి ఇది. బస్ కోసం వెయిటింగ్ ఇక్కడ. ఇటు కొయ్యలగూడెం వెళ్ళేదండి, ఇటు నల్లజర్ల వెళ్ళేది. బస్ కోసం వెయిటింగ్. ఈ టైం చేసాం మీరు. మేము పనికి వెళ్ళొచ్చాము, కూలి పని తెచ్చుకున్నాం, మీరు పని అవ్వలేదు.
ఏలూరుకి వెళ్తున్నారు, మన ఊరు నుంచి ఒక అరగంట, అక్కడి నుంచి ఒక గంటన్నర.
మా ఊరు మా ఊర్లో అసలు లేని ఉండవండి, అన్నీ ఉంటాయి, అన్నీ దొరుకుతాయి.
కొనుక్కోవాలే కానీ.
కొనుక్కోవాలి కదా మరి, అన్నీ ఉంటాయి. కొనుక్కోవాలి తెచ్చుకోవాలన్నది లేదు. రోడ్డు మీద పడితే బోల్డ్ ఉంటానే ఉన్నాయి. ఇది సిటీ కాదు, ఇది పల్లెటూరు కాదు, అలా ఉంటుంది మా ఊరు.
చూడటానికి సిటీ కాదు, అలాగని పల్లెటూరు కాదు.
అన్నం రాలేదని సుజాత చెప్తుందండి, చూడటానికంట సిటీ కాదంట.
అలాగని పల్లెటూరు కాదు.
పొలాన్ని ఎలా నవ్వేద్దో ఇదిగో దగ్గర ఉన్నా కూడా అలాగే నవ్వేద్దండి సుజాత. అదో హాబీ సుజాత.
కామెడీ ఛానల్.
నువ్వే అన్నం తిన్నావా ఇంటికి వచ్చావా?
నేను తినలేదు, అప్పుడేగా తినొచ్చాను.
కట్టేస్తున్నా.
ఐస్ క్రీమ్ కొన్నా వద్దా?
వద్దు.
ఏం తింటావే బాబు నువ్వు?
అదే వంటన్నప్పుడు తినడానికి భూమి కాదు.
అమ్మ నెల తర్వాత మళ్ళీ ఎగ్జామ్ అయిన తర్వాత నువ్వు వచ్చేది. ఇంక ఈ మధ్యలో ఎంటరింగ్ నో ఎంటరింగ్ వచ్చేలాగా 3 రోజులు బట్టి కోసం పోరాటం. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పనుల నుంచి వచ్చి మళ్ళీ తీసుకొచ్చానండి. ఇంకా హాస్టల్ దగ్గరికి అయితే వచ్చేసాము. సులోచన ఇంకా చెప్పేసి ఇంటికి వెళ్ళిపోదాం.
సూపర్ ఎక్స్ప్రెషన్ పెట్టింది అది.
సరే
సరే.
నవ్వుతూ వెళ్ళాలి ఒక్క నెల ఇంకా ఊహ పట్టుకుంటున్నాడు.